చేస్తుంటారు చేస్తుంటారు సోషల్ మీడియాలో మాట్లాడుతుంటారు, మీరేం మాట్లాడరు ఏంటని. నాకు నేను చేసినటువంటి మంచి కార్యక్రమాలు, నేను పెంచిన, నాకు నేను పొందినటువంటి ప్రేమ, అభిమానం, ఇదే నాకు రక్షణ కవచం.
సార్.
నేను
యా, అదే నేను ఇందాక మీకు ఇది చెత్త కామెంట్స్ ఇవన్నీ కూడా పెట్టడము, లేకపోతే సాఫ్ట్ నేను ఈజీ టార్గెట్ అన్నాడు ఆయన, మంచి మాట అన్నాడు, సాఫ్ట్ టార్గెట్ లేదా సినిమా పరిశ్రమ అద్దాల మేడ అన్నప్పుడు చిరంజీవి సహజంగా ఆయన తను అనుకున్నది చెప్తారు, కానీ సూటిగా లేకపోతే ఏదో వాదించినట్టుగా చెప్పడము, ఘర్షణ పడడం ఆయన స్వభావం కాదు వాస్తవంగా.
అవును.
దాన్ని అనేక మంది అనేక విధాలుగా చెప్పొచ్చు, కానీ పెద్ద మనిషిగా అందరినీ కలుపుకొని పోవాలి తప్ప రెచ్చగొట్టే విధంగానో వివాదాస్పదంగానో మాట్లాడకూడదు. అందుకే మీరు ఆయన మాట్లాడేటప్పుడు కూడా చూస్తే మాటలు కూడా చాలా ఎంపిక చేసుకొని చాలా జాగ్రత్తగా, అవసరమైతే కొంచెం ఆలస్యమైన సమయం చెప్తాడు ఆయన. కాబట్టి చిరంజీవి ఆ సంయమనాన్ని అయితే పాటిస్తారు ఖచ్చితంగా. రెండోది, రాజకీయాల్లోకి వచ్చి ఇదయింది అదైంది, ఎవరు ఎవరిని కలుసుకున్నా కానీ వెంటనే అక్కడ ఏదో జరిగి ఉంటుంది, ఎవరికో ఏదో ఆఫర్ చేసి ఉంటారు. అసలు ఏంటి సార్ జీవితం ఏమైనా వ్యాపారమా, జీవితం ఏమైనా సినిమానా? ఇప్పుడు ఒక స్థాయికి చేరిన వాళ్ళు సెలబ్రిటీలు లేదా పెద్ద నాయకులు, కళాకారులు అనేక సందర్భాల్లో ఆద ఇచ్చిపుచ్చుకోవడాలు, కలవడాలు ఉంటాయి, ప్రేమాభిమానాలు, గౌరవాలు. అందుకని చిరంజీవి రక్తదానం చేస్తే రక్తదానం మీద కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు కదా.
అవును.
రక్తదానం కూడా అసలు చాలా భయంకరంగా మాట్లాడారు, ఆ వీడియోలన్నీ కూడా ఉన్నాయి.
అవును.
మరి వాళ్ళ మీద దాడి చేస్తే నాకు బాగా గుర్తుంది, ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టిన కొత్తలో ఇంకా పెట్టి పెట్టకముందే దాడి చేస్తే ఈయన సరిగ్గా దాడికి గురైనటువంటి రాజశేఖరు, జీవిత వాళ్ళు రాకముందే వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా అరవింద్తో సహా అక్కడ కూర్చొని ఆ పిల్లలను కూడా వాళ్ళను కాస్త ఎంగేజ్ చేసి వీళ్ళు వచ్చిన తర్వాత సారీ చెప్పి ఇవన్నీ కూడా చెప్పిన మనిషి తన మీద దాడి చేసి మొన్న కూడా మనము ఇంకో నటుడు ఉన్నాడు కదా, ఇప్పుడు అసలే కష్టాల్లో ఉన్నాడు, నేను చెప్పను, కానీ అది ఇది మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు లెజెండ్ అవునా కాదా ఇలాంటి ప్రతిదానికి ఒక కాంట్రవర్సీ ఎందుకని, మీకు ఇష్టమైతే మీరు ఆమోదించండి, లేకపోతే లేదు.
అవును.
కానీ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఆ తర్వాత వాళ్ళ ఆ ఎరా తర్వాత సింగిల్ హ్యాండెడ్గా ఆయన నిలబడ్డాడు.
అవును.
కొంత దూరంలో మిగతా వాళ్ళకంటే దూరంగా ఆయన ఉన్నాడు, అంటే ముందుగా ఆయన ఉన్నాడు. ఆ స్థానం అయితే ఎక్కడికి పోదు కదా. ఇంకోటి కూడా తప్పకుండా చెప్పాల్సింది, మిగతా వాళ్ళని మించి ఆయన అభిమానులను ఒక పాజిటివ్ ఫోర్స్గా మార్చి ఇదిగో ఈ రక్తదానాలు, సేవలు ఇలాంటివి పెట్టాడు.
అవును.
ఆ తర్వాత రాజకీయ పార్టీ కూడా పెట్టి కొన్ని స్థానాలు బాగా ఓట్లు తెచ్చుకునే ఒక పాత్ర నిర్వహించి ఇప్పుడైతే మోదీ పిలిచాడు నన్ను, అయినా నేను రాజకీయాల్లోకి రానని చెప్పాను. మోదీకే చెప్పాడు ఆయన, నేను బీజేపీలోకి రానని. రాను అన్నారు కానీ పాజిటివ్గా లేరా, సాఫ్ట్గా లేరా? ఉంటే ఉండొచ్చు, ఆయన ఏమి భిన్నంగా మాట్లాడట్లేదు కదా. కానీ జూబ్లీ హిల్స్లో అయితే పోటీ చేయరు. అదే ఆయన దృష్టిలో అప్పటికి ఉందో లేదో, ఇక ఈ స్టోరీ ఆయన చూసారో లేదో నాకు తెలియదు, కానీ నవ్వుతారు ఎవరైనా చిరంజీవి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా.
ఈ ఉప ఎన్నికలో ఆయన జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి మంత్రి కావడం గురించి మా తమ్ముడు అక్కడ ఉన్నాడు బాగుంటుందని ఇవన్నీ చెప్పాడంటే కొంచెం ఇలాంటి సందర్భాల్లో వాస్తవికంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అవును. Right sir, thank you thank right thank you thank you so much Ravi గారు.
మంచిది ఆయన అన్నట్టు.
ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to nine news.